అందరూ వచ్చి ఇక్కడ టిఫిన్ చేసుకొని పోవాల్సిందిగా కోరుచున్నాము. శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి దేవస్థానం తరఫున వేడి వేడి అమ్మవారి ప్రసాదం ఇక్కడ. అమ్మవారి ప్రసాదం వేడి వేడిగా సత్రంలో వడ్డిస్తున్నాము. అందరూ వచ్చి ఇక్కడ టిఫిన్ చేసుకొని పోవాల్సిందిగా కోరుతున్నాము. శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి దేవస్థానం తరఫున వేడి వేడి అమ్మవారి ప్రసాదం ఇక్కడ వడ్డిస్తున్నాము. అందరూ రండి, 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 అమ్మవారి ప్రసాదానికి రండి.
ఉంది, ఉంది, సరిపోతుంది.
అమ్మవారి ప్రసాదం వేడి వేడిగా సత్రంలో వడ్డిస్తున్నాము. అందరూ వచ్చి ఇక్కడ టిఫిన్ చేసుకొని పోవాల్సిందిగా కోరుతున్నాము. శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి దేవస్థానం తరఫున వేడి వేడి అమ్మవారి ప్రసాదం ఇక్కడ వడ్డిస్తున్నాము. అందరూ రండి, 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 అమ్మవారి ప్రసాదానికి రండి.
శ్రీధర్, శ్రీధర్.
ఈరోజు మన పలమనేరు తిరుపతి గంగమ్మ జాతర అత్యంత వైభవంగా జరుగుతున్న నేపథ్యంలో పలమనేరు పట్టణ పుర ప్రజలకే కాకుండా బయట నుండి విచ్చేసిన ప్రతి ఒక్కరి భక్తాదులందరికీ గంగమ్మ జాతర శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఈ కమిటీ ఏర్పాట్లని చాలా చక్కగా చేశారు, చాలా సంతోషం. అలాగే ఎన్నడూ లేనంత విధంగా నిన్న రాత్రి భారీ వర్షం కురిసి అమ్మవారి దీవెనలు మన పలమనేరు పట్టణానికి ఆమె అందించిన దానికి ఆమెకి చాలా రుణపడి ఉంటామని మరీ మరీ తెలియజేసుకుంటూ, కరెక్ట్గా 12 గంటల వరకు వర్షం పడి ఆ తర్వాత చల్లదనంలో ఎప్పుడూ ఇద్దరు కనివిని ఎరగని రీతిలో నిన్న రాత్రి జరిగిన తెలుసు చాలా పలమనేరు ప్రజలకి చాలా సంతోషదాయకం, ఇది చాలా శుభసూచకం. రానున్న రోజులు మరి అందరికీ విజయాలు చేకూరుతుందని మరీ మరీ విశ్వసిస్తూ మా జనసేన పార్టీ తరఫున అలాగే కూటమి తరఫున పలమనేరు పట్టణవాసులకు మరొకసారి గంగమ్మ జాతర శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ జై గంగమ్మ తల్లి.
అడే పని, అడే పనికి.
అందరికీ నమస్కారం. పలమనేరు ప్రజలకి చాలా శుభాకాంక్షలు. గంగమ్మ జాతర శుభాకాంక్షలు. గంగమ్మ చూసే చాలా ఇదిగా ఇక్కడ పండగ అంటే ఇక్కడనే ఉంది వచ్చేసి. పల్లె జనాలంతా ఇక్కడ బాగా పండగని చేసుకుంటారు వచ్చేసి. బాగా చూస్తూ ఉంటే సంథింగ్ ఏమో ఉంది ఇక్కడ, దేవుడు ఉన్నాడు వచ్చేసి, ఆ శక్తి ఉండాది అనిపిస్తూ ఉంది. ఇక్కడ ఉండాది కూడా అనిపించేది కాదు, ఉండాది కూడా బాగా ఇది చేపిస్తారు వచ్చేసి. భక్తాదులు వచ్చేసి చాలా బాగా ఇది చేసుకుంటారు. బాగా చేపిస్తారు.
బెంగళూరు నుంచి బిల్డర్ ఈశ్వర్ నాయుడు అన్న గారు మన గుడి, మన పలమనేరు పట్టణంలోని దేవస్థానానికి, అమ్మవారి దేవస్థానానికి రావడం మనమెంతో అదృష్టంగా కూడా భావిస్తాం. అలాగే పెద్దలు బాబన్న గారు కూడా వచ్చారు, భారీ విరాళం కూడా ఇచ్చారు. ఎందుకంటే అమ్మవారు అంటే అన్నగారికి చాలా భక్తి. మన బంగారుపాలెం కాడున్న వజ్రాల గంగమ్మ తల్లి జాతరను కూడా అన్నగారే జరిపిస్తారు. ఎందుకంటే అన్నగారు ఈరోజు రావడం అందరికీ చాలా సంతోషంగా ఉంది. బాబన్న గారికి అలాగే ఈశ్వరన్న గారికి మా కమిటీ తరఫున, ఆలయ కమిటీ తరఫున ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాము.